మీ ఫాదర్ అండి రామయ్య గారు టీచర్ రిమెంబర్. మంచి కలిసిపోతారు బాగా, ఫ్రెండ్లీగా ఉంటారు. ఫ్రెండ్లీగా అందరి మీద బాగా కలిసిపోయి ఉంటారు, ఏ గర్వ గర్వ లేకుండా.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే అన్ని వృత్తుల్లో కల్లా అత్యంత పవిత్రమైనటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అటువంటి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో అడుగు పెట్టడానికి కృషి చేస్తున్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కలవడం చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉందని మొదటగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా లెక్చరర్గా పది సంవత్సరాలు అధ్యాపక వృత్తిలోంచే వచ్చినటువంటి పరిస్థితి. అంటే రాజకీయాల్లో ఉన్నప్పటికి కూడా చాలాసార్లు ఒక ఎమ్మెల్యే అనేదానికంటే ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడే ఎక్కువ ఆనందం, సంతోషం నాకు కనపడేది. ఎందుకంటే ఇప్పటికీ నేను ఏదైనా ట్రైన్లో కానీ లేదైనా ఎక్కడైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళు ఇద్దరు అట్లా ఆ టైంకి కనిపించి, ఎందుకంటే వాళ్ళని మేము గుర్తుపట్టలేం. ఎందుకంటే ఇప్పుడు twenty years back, fifteen years back మేము టీచ్ చేసాం వాళ్ళకి. వాళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేయలేం, కానీ మనల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు మాస్టర్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి డ్రింక్ తాగుతారా, కాఫీ తాగుతారా, మంచి పొజిషన్లో ఇప్పుడు మంచి బెటర్ పొజిషన్లో ఉన్నారు మాకంటే. కానీ వాళ్ళు చూపించే అభిమానం, ఆప్యాయత, అంటే టీచర్ పట్ల వాళ్ళకు సొసైటీలో ఉన్నటువంటి గౌరవం అనమాట. నిజంగా ఎమ్మెల్యే ఉన్నాం, మమ్మల్ని తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి విమర్శలే చూస్తే రాజకీయాలు అవసరమా అనేటువంటి పరిస్థితి కూడా ఒక్కొక్కసారి మాకు అనిపిస్తుంటుంది. దానికి కూడా మీ అందరికీ తెలుసు, గతంలో కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఎందుకంటే ఆయన రాష్ట్రపతిగా చేసినా కూడా ఒక ఉపాధ్యాయుడిగానే, ఎందుకంటే ఆయన కూడా మరి ఆ యొక్క రిటైర్ అయ్యి వెళ్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఆయన్ని బండి మీద కూర్చోబెట్టుకుని ఆ రథాన్ని వాళ్ళే లాగుతూ, అంటే గుర్రాళ్ళు కూడా కాకుండా స్టూడెంట్సే రైల్వే స్టేషన్ వరకు కూడా వాళ్ళే ఆ రథాన్ని తీసుకొచ్చి ఆయనకి వీడ్కోలు ఇచ్చారని అంటే ఉపాధ్యాయుడి పట్ల ఈ సమాజంలో ఎంత గౌరవం, ఎంత ప్రఖ్యాతులు ఉన్న దానికి మీకు ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నా. అంటే అటువంటి వృత్తిలోకి రావాలనేటువంటి ఆలోచనతో మీరు చేసేటువంటి కృషి ఫలించాలని, తప్పకుండా ఫలిస్తుందని. ఎందుకంటే నేను కూడా ఇప్పుడే మీ వాతావరణం, కాలేజీ ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నప్పుడు మరి నిజంగా మీరు చాలా డెడికేటెడ్. ఎందుకంటే టీచర్ ఏదైతే చెప్తూ ఉన్నారో ఎవరికాలు నోట్ ప్రిపేర్ చేసుకుంటూ చాలా కాన్సన్ట్రేషన్ చేస్తూ వర్క్ చేస్తూ ఉన్నారు. జనరల్గా ఎక్కడ కూడా అంత డిసిప్లిన్, అంత సిస్టమ్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ ఉన్నారు. పాలకొల్లులో కూడా ఎవరైతే చాలామంది యూత్ మేము ఇక్కడ పార్ట్ టైం చేసుకుంటూ ఉన్నాం స్కూల్స్లోను లేకపోతే ఎక్కడెక్కడ వీటిలో, అంచేత మేము ఇటువంటి కోచింగ్స్కి వెళ్ళి ఉండాలని అంటే త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ మాకు ఇంటి దగ్గర ఇబ్బంది అవుతూ ఉంది, లోకల్గా చేయండి అని అంటే ఓకే ఇది మంచి ఇదే కదా అని చెప్పి నేను కూడా అప్లికేషన్స్ తీసుకుంటే పాలకొల్లు కాన్స్టిట్యున్సీ ఉన్న వాళ్ళని అప్లై చేయమండి. సరే, దగ్గర సెవెన్ హండ్రెడ్ అట్లా, నేను జనరల్గా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటారేమో అనుకున్నా కాన్స్టిట్యున్సీలో. సరే, ఇంతమందికి మనం అకామిడేట్ చేసి మళ్ళీ వాళ్ళకి మంచి స్టడీ మెటీరియల్ ఇచ్చి మళ్ళీ వాళ్ళని మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మళ్ళీ వాళ్ళు వమ్ము చేయకుండా వాళ్ళు సక్సెస్ అవ్వాలని అంటే అది ఓన్లీ అవనిగడ్డ పేరు మీద ఉన్నటువంటి ప్రగతి వాళ్ళతోటే సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనతోటి మరి ఆయన్ని కూడా రిక్వెస్ట్ చేసి ఈరోజు కూడా పర్సనల్గా ఒకసారి వచ్చి ఆయన కూడా మళ్ళీ ఒకసారి కలిసి ఏ రకంగా మన స్టడీ మెటీరియల్ని ఎట్లా, ఆ కోచింగ్ని ఎట్లా తీసుకోవాలి, ఎట్లా మానిటరింగ్ చేయాలి, ఇవన్నీ కూడా మీ గైడ్లైన్స్లో జరగాలి అనేటువంటి ఆలోచనతో నేనే ఇక్కడికి ఈరోజు రావడం జరిగిందని. ఓకే ఓకే అమ్మా, best of luck.
Thank you.
Okay అమ్మా, ఓకే ఓకే అమ్మా, ఓకే.